హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం రాజుపాలెం వెళ్ళి చికెను చేపలు తీసుకురావాలి. ఇప్పుడైతే మనం రాజుపాలెం వెళ్ళి చేపలు అయితే తీసుకుందాం. ఇప్పుడే రాజుపాలెం పోయి చేపలు అవి తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. రోడ్డు చూడండి ఎట్టుందో, మా ఊరు రోడ్డు అనమాట ఇది. అల్లూరు నుంచి నెల్లూరుకి వెళ్ళే రోడ్డు. ఎలా ఉందో చూడండి రోడ్డు, మొత్తం ఉండలేను. ఇప్పుడైతే రాజుపాలెం మీ ఇంటికైతే వచ్చాము. చేపలు అవి తీసుకొచ్చాం. క్లీన్ చేసేసిందిరా, క్లీన్ చేసేసింది. చికెను చేపలు, ఇది బిర్యానీకి, ఇది కూర. ఇందాక పుచ్చకాయలు ఆయన వచ్చాడు, ఆయన కాడ తీసుకుంది ఇది పుచ్చకాయ. మీకు వీటి గురించి ఒక వీడియో వస్తుంది తొందరలో. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు సెలవు అన్నమాట మాకు. మాకే కాదు, పెయింట్ పని చేసే వాళ్ళందరికీ సెలవే ఉంటుంది ఈరోజు. ఎందుకంటే సోమవారం నుంచి శనివారం దాకా పని చేస్తారు. ఆదివారం కూడా పని చేస్తే ఇంకా రెస్ట్ ఆడ ఉంటుంది, అందుకని సెలవు తీసుకుంటారు. ఇది పని కాని తెచ్చాను మాకు పెయింట్ వేసేది. బయట దంచుతుంది మా ఎండ, బయట దంచుతుంది ఎండ. చెనక్కాయలు ఏడ ఆరబెట్టినాయి ఎండకి, మొత్తం ఎండ. తీసుకొచ్చా బండి ఆడ పెట్టేసా ఎండకి. కిటికీలు తీస్తే కదా కింద ఇది. ఏంది బిర్యానీ చికెన్ అయితే కలిపి పెట్టుకున్నా. తాడు రేపు తీసుకెళ్ళాలి పనికి. మేము పని కాడ ఎండలో పని చేస్తున్నాం కదా, ఆ తాడు దిగేటప్పుడు గోడ ఎట్ట కాలుతుంటుంది తెలుసా, సర్రని కాలుతుంటుంది. మేము కాళ్ళకి గుడ్లు కట్టుకొని దిగుతాం దాని మీద నుంచి, అంతలా కాలుతుంటుంది గోడ.
ఇది ఒక సైడ్ ఆ కర్ర ఉండే సైడ్ అంతా అరిగిపోయింది. దాన్ని తిప్పి అవును కట్టాలి ఇటు సైడ్ మళ్ళీ. అంటే ఒక పక్క అరిగిపోయింది, ఇంకొక పక్క కట్టాలి తిప్పి. వైర్ తీసేస్తే బియ్యం. నా చిన్నప్పుడు సైకిల్ ఇది. పుచ్చకాయ ఎప్పుడైనా ఇదిగో ఇట్లాగ మచ్చ ఉండేది తీసుకోవాలి, ఎందుకంటే కింద పడి బాగా మక్కు ఉంటుంది అనమాట, పండు ఉంటుంది. వైట్ పుచ్చకాయకి కూడా అట్లాగే ఉంటుంది మచ్చ. ఇప్పుడు చూడేది ఎంత ఎర్రగా ఉందో అట్లాగా కింద పెట్టేసా చికెన్ అది బిర్యానీలోకి. ఎండ బాగానే ఉంది. ఇది కొయ్యకూడదా? కొయ్యి
ఏదో
కాయ
వస్తా.
పుచ్చకాయ ఉదయం తీసుకుంది అది. ప్లేట్లో పెట్టు. అది చూడు ఎట్టుంటుందా, ఎర్రగా ఉంటుంది. మచ్చుండే కాయ తీసుకోవాలి.
ఇదిగో మచ్చ.
రేపు వీటి గురించి వస్తుంది వీడియో.
ఇదిగో
అదే అంటే మచ్చ ఎందుకు ఉంటుంది అంటే కాయ కింద పండు ఉంటుంది అనమాట. చూడండి అట్టుంది.
చూసే చేసుకున్నాను లెక్క.
మళ్ళీ సాయంత్రం ఇప్పుడు చాలు. తీయగా ఉంది.
బియ్యం వేస్తున్నాం. తినేసి వాటర్. టీవీ ఆన్ చేద్దాం. ఏం చక్క?
చక్క ఆడ తుడిచేదాన్ని కట్టు.
MI TV, MI. ఇదేం చేపల కూర?
చేపల కూరలో టమోటాలు.
ఇంక ఇది చేయాలి. బిర్యానీ అయితే అయిపోవచ్చింది, కొంచెం ఉంది. ఇంక ఇది ఉంది, ఇది చేయాలి, చేస్తుంది. ఇది గాయ్స్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. రేపు ఇంకో వీడియో వస్తుంది, పుచ్చ తోట వీడియో, అది చూడండి.